అంటే నీకు ఫర్దర్ అంటే చిన్నప్పుడు ఏదైనా డాడీ షూటింగ్ చేసినప్పుడు కానీ నేను కూడా యాక్ట్ చేస్తాను డాడీ, చిన్నప్పుడు తెలియక వయసు కదా, నేను కూడా యాక్ట్ చేయాలని అలా కోరిక ఎప్పుడైనా చిన్నప్పుడు నీకు కలిగిందా? అట్లా ఏదైనా సినిమా అడిగావా?
ఎస్, అడిగినా నేను పుష్పకి అడిగినాను, పుష్ప 2కి కూడా అండి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరూ, మా టీచర్స్, లైక్ ఎవ్రీ వన్, నాకు తెలిసిన వాళ్ళందరూ మీరు నువ్వు పుష్పాలు యాక్ట్ చేస్తున్నావు, పుష్పాలు యాక్ట్ చేస్తున్నావు అంటే, ఆహా చేస్తలేను, నాకు చేయబుద్ధి అవ్వలేదు, మళ్ళీ అందరూ నేను సుకుమార్ పాపను కదా అందుకే అట్లా అందుకే పెట్టినారు అనుకుంటారు. కానీ that's not the actual case. First అడిగేటప్పుడు ఆడిషన్ చేయప్పుడు చూద్దామని అన్నారు.
అవునా? సరే, భవిష్యత్తు ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ప్రూవ్ చేసుకున్నావు, డాడీ ప్రశంసలు పొందావు, మొత్తం అందరూ చూసిన అందరూ హ్యాపీగా. పుష్ప 3లో చేస్తావా లేదా ఫర్దర్గా ఎప్పుడైనా డాడీ డైరెక్షన్లో సినిమా అవకాశం వస్తే?
చూద్దాం డెఫినెట్గా. నాకు ఆడిషన్ మంచిగా వెళ్తే చూద్దాం, పాస్ అయితే చూద్దాం.
సుకుమార్ గారు, ఆడిషన్ లేకుండా తీసుకుంటారు అప్పుడు మళ్ళీ ఆడిషన్ ఇవ్వాలా పుష్ప 3కి?
పదాక పర్మిషన్ తీసుకుంటా.